మేము యాత్రలు తిరుగుతున్నాము. ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్క గుళ్ళను చూసుకుంటా, వంటలు చేసుకుంటా, ఎంజాయ్ చేసుకుంటా పోతున్నాం. దీనికి మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేయగొట్టి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
లైక్ ఈమెకి ఎంజాయ్ అంటే ఇష్టము, ఆమె కొరకు అందరం వచ్చినాము.
ఎంజాయ్ అంటే ఇష్టం మాకు.
మమ్మల్ని కూడా కూర్చోబెట్టింది.
మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉన్నాము. ఫ్యామిలీ మొత్తం మేము ఎప్పుడు
మా ఫ్యామిలీలో ఏమైనా పెద్ద ఆమె.
Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. అయితే ఈరోజు మేము క రామేశ్వరం నుంచి కంచికి వెళ్తున్నాం. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక కేర్ సెంటర్ ఉంది. అక్కడ వంట చేసుకుందాం అనేసి ఆగినాము. ఈ కేర్ సెంటర్ వెనకాల.
చూడండి, ఇక్కడ పొయ్యి పెట్టిరు, అన్నం వంతురు ఆల్రెడీ.
కొలకపోసి ఖరాబ్ అవుతుంది.
ఏం కూర వండుతున్నావే? టమాటా ఆలుగడ్డ, టమాటా ఆలుగడ్డ, టమాటా ఆలుగడ్డ పల్లి పులుసు.
నాగరికుల విందు భోజనంలో ముఖ్యంగా ఉండవలసిన పదార్థమే లేదాయా? ఊరికే సతాయించగా నీతో చెప్పుతా ఉండే. ఏమి?
మా వాళ్ళు ఆలుగడ్డ ఎట్లా వస్తారు, అందరు పొడుగు వస్తారు కానీ ఇలా అడ్డంగా వస్తారు.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
ఇగో ఈమె మా పెద్ద వదినే, ఈమె మా చిన్న వదినే, ఇంకా చిన్న వదినే బిజీ మేడం మేడం ఆమె.
ఉల్లిగడ్డ ఎక్కువ ఏదే పెద్దగా పోయి ఏం కాదు. ఏయ్, నాలుగు ముక్కలు చేసి డబల్ పెట్టి
మరి మీరు మీరు వరి మీరు వరి
ఇంతమందిరుగా నువ్వే చేయాలి అయినా. ఆహా, అట్లా అంటలేను, ఉండ్రు కదా.
అరే అరే అశోకు, నువ్వు బిర్యానీ చేస్తున్నావు కదా. చూడండి ఫ్రెండ్స్, మా అన్ననే ఎవరు ఎవరు ఇంట్లో దావత్ అయినా మా అన్ననే కుకింగ్ చేస్తాడు చాలా మటుకు. చూడండి, ఈమెనేమో మా పెద్దోదినే.
సరదా కోసం వంట పని నేర్చుకున్నా బ్రో, కానీ ఇప్పుడు అర్థమవుతుంది నా కష్టాలు సుఖాలు నా సంతోషంలు అన్నిట్లో ఈ వంట పని నాకు సహాయంగా ఉంటుంది.
ఏమైందన్నా? మా పెద్దన్న అది ఇప్పుడు ఓపెన్ కదా, అది అత్తిపత్తి చెట్టు, అత్తిపత్తి చెట్టు.
ముడుచుకుండది అత్తిపత్తి చెట్టు. ఓ మా కృతిక్ గాడీడు, కృతిక్ కృతి అత్తిపత్తి చెట్టు చూడండి ఫ్రెండ్స్. వన్ త్రీ ఓ ముడుచుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. అగో ఇగో మా అన్న ఇప్పుడు అన్నం అవుతుంది చూస్తుంది చూడండి ఫ్రెండ్స్.
దగ్గరికి
అన్నమైంది. అమ్మో
మంచిగా పిలుస్తాడు అశోక్ బాబు.
అయిందా అన్నం?
ఆకలని అడగక ముందేనో
అన్నమైంది, అన్నమైంది, అన్నమైంది.
ఏ కథలు వినిపిస్తావు?
మీదే లేటు కూరగాయలు కోసేది. అన్న ఫాస్ట్ నువ్వు. కింద పెంక పెట్టి పైన అన్న అది పెట్టాలనా? మాడిపోకుండా ఉంటుంది, మాడిపోకుండా ఉంటుంది.
కొందరు కుక్క కలుపుతూనే సరి లేదక్క మా
మంచిగా చూడలేకున్నాము. ఆమె అలా ఆయననేమో మంచిగా వీడియో తీసుకుంటుర్రు.
చీ అసలు కాదే కాదు. నేను కాంట తీసి ఇచ్చిన అనుకో మళ్ళీ కాంట పెట్టుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మేము పిచ్చోళ్ళ లేకున్నాము. ఆమె అలా ఆయన మంచిగా ఉర్రు. మంచిగా కామెంట్స్ పెట్టుర్రు అందరికి.
నేను నా జుట్టు నేను నేనంటే మంచిగా ఉన్నానంట.
ఇక్కడ చెప్పిన ఇప్పుడే
నా నేను అల్ల నేను ఎప్పుడు రే వంత కదక్క. ఇప్పుడు నువ్వు వండు వండేటప్పుడు
మృతిలో
ఉల్లిగడ్డ ఏ మిరపకాయలు దాని మీద వేస్తారా ఎట్లా?
ఏంటిదక్క? ఏంటిది ఉప్మానా?
దాని కొరికిచ్చావు అది ప్లాస్టిక్
కింద వండబెట్టు.
పైపు వలిపోగల బావ.
పైప్ ఏమో తీరు.
ఇవి అల్ల వేయమన్నది అక్క.
ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నానో తెలుసా?
ఏ?
ఒక మనిషి సంతోషంగా ఉండడానికి ఏం కావాలి? మూడు పూట్ల తిండి, ఓ మంచి కుటుంబం, దేవుడు దయ.
నేను పోస్తున్నా
నూనె పసుపు
ఉల్లిగడ్డ. చాలు చాలు, పచ్చిపులుసు చాలు.
ఇంకుతుందక్క.
ఇంకెక్కడ
పసుపు సపరేట్ పోసింది.
కొంచెం సాల్ట్ వేయి, తీసుకో సాల్ట్.
నాకు అప్పుడే చెప్పేసిన, అప్పుడే అయిపోయింది.
ఇంకో వెడల్పు తెలిసిందేగా జల్లి గంటే అది అది కాదు, ఇంకోటి తలాకు అట్లా అది.
అన్నం ఉప్మా ఉప్మాల ఉప్మాలు ఉందక్క.
అయ్యో
అక్క ఎంత వేయాలా?
నేను ఇది తెచ్చిన, ఇది తెచ్చినాక కూడా మంచినీళ్ళు అక్కడ పెట్టినా బోర్ నీళ్ళు
చెయ్యి.
చాలు చాలు.
కరివేపాకు తినాక
అదే కావాలి. ఆడో డబ్బు ఉంది, ఇంకో డబ్బు ఉంది ఆడ.
కరివేపాకు కరివేపాకు
కలేపాకు కలేపాకు
వదిలే వస్తే ఇంకా ఉంది.
చూడు.
కాదు, ఇప్పుడు ఎట్లాగా పోసినాం అన్నం అయితే అయ్యింది, ఎవరైనా తినవలసిందే.
పోసిన ఆ నీళ్ళు కావు నాకు తెలుసు, నేను చూసిన, కానీ ఉన్న ఇట్లా లేదనేది డిసైడ్.
మరి ఇంకేంది,
తాగినా తెలుస్తుంది కదా బావ.
అన్నం వండింది అయిపోయింది, కూర వండురా ఇక అంటున్నా.
రెండు ఆళ్ళు ఉన్నాయి చూడక. ఏ
అంగెందుకు పేస్తుంది?
ఏ
వంటలు అంటే వంటలు లెక్కలో ఉండాలి అనుకున్నావా ఏంది? ఆయనేమో పెళ్లి కొడుకు లెక్క కూర్చుండు అయ్యా, మేమేమో వాళ్ళకన్నా పెద్దోళ్ళం అయ్యింది. ఇక్కడ వంటలు చేసుకుంటా పని మనుషులు చేసినా చేసుకుంటా చేయబెడుతుంది గట్లా ఆయన యూట్యూబ్ ఆయన కరెక్టా తీసేయడం ఊర చెప్పిన వాళ్ళు కాదు.
ఏమనుకోకండి ఫ్రెండ్స్, మా వదిన ఆమె చిన్నప్పుడు కొట్టింది, ఇంకా ఇప్పుడు తిడుతుంది, కానీ అప్పుడు కొట్టినే కొట్టింది. కానీ అప్పుడు చంపుడు చంపేది.
కింద పెట్టి కింద పెట్టాది.
ఏంటి వదిన అవి?
పచ్చిమిరపకాయలు,
తెలంగాణ పచ్చి పులుసులకు పచ్చిమిర్చి.
ఇప్పుడు చెప్పనా నాకేది ఇష్టమా?
ఉల్లిగడ్డ వేసి పిసికి పచ్చి పులుసు చేస్తే సూపర్ ఉంటుంది.
కాల్చి చేయాలనా?
మిరపకాయలు కాలకుంటే మంచిగా కాదు, కాలుస్తే టేస్ట్ బాగా అవుతుంది, సూపర్ టేస్ట్.
కాలకుంటే మంచి కావా?
తినలేక తింటారు. చెట్టు పెద్ద కూడా ఓడవాలి మన
ఉట్టిగానే ఎండిపోయి పోయి కింద పడిపోయి.
కూరలు వస్తాయి.
నువ్వు ఎప్పుడన్నా నీకు పచ్చడి పెట్టుకోవాలనిపిస్తుంది చూడు, ఒక్కసారి ఎవరినన్నా పంపి అడిగి.
అమ్మా ఇక నేను పచ్చడి పెట్టినట్టే ఎవరైనా పోయినట్టే.
అవునా ఊరేసి ఎన్ని రోజులు ఇప్పుడు అయిపోయింది బాబు. ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు కూడా కానీ చేస్తావా?
అయిందా?
అయినా అయినా ఇగో ఇట్లా వేగాలి. ఇట్లా వేగితే ఇవి ఇంట్లో ఉప్పు వేసి ఉల్లిగడ్డ వేసి పిసికితే సూపర్ అవుతుంది, సూపరు సూపర్. పెంక దించాలి, ఈ పెంక తీసి
ఏమేమి ఇంతేనా?
అటు పెట్టు.
అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటుంది.
ఇవన్నీ ఇట్లా కోసుకొని ఇందులో
గలీజ్గా
నేను నేను పలుసు పులుసు చేస్తున్నా.
ఇసు జరుగు.
వెనకట వెనకట పెద్దవాళ్ళు చేసే పులుసు ఇది. ఇప్పటికైనా చే ఎవరైనా చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో ఒట్టి మిరపకాయల కారం వేసిన దానికంటే పచ్చిమిరపకాయల కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో మళ్ళీ స్పెషల్ ఏంటంటే ఈ పచ్చిమిరపకాయల కారంని, ఈ కాయల్ని
అది వేస్తే ఆలుగడ్డ మాడిపోతుందా? ఇట్నే
దీంట్లో ఉప్పు ఉల్లిగడ్డ కలిపి అందులో పులుసులో వేస్తే చాలా ఒకసారి మీరు కూడా వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది.
అల్లం వెల్లిగడ్డ వేద్దామా? అల్లం వెల్లిగడ్డ పసుపు వేద్దామా? ఆలుగడ్డ వేద్దామా తర్వాత?
అప్పుడప్పుడు తింటే
ఇక్కడ
చాలా టేస్ట్ ఉంటుంది.
గిన్నె వెల్లిగడ్డ గీ కాయి డబ్బా డబ్బా చాలే గమ్మో ఏమి గిత్త పట్టుకున్నావు? ఇంకా ఏంటి
మా ఊరిలో అయితే అందరు కలుసుకుని అనిపిస్తారు. మేడం, మా మేడం పెద్ద మేడం.
వాళ్ళు అనుకోవాలి నిజం. పసుపు పసుపు అవి అక్కడ అక్కడ నీళ్ళ డబ్బా అక్కడ.
ఏంటి రోజున అది?
పసుపు పసుపు ఇంకా ఎంత వేసే అది చేయి దులుపు. స్పూన్ పట్టుకో, స్పూన్ పట్టుకో. ఇంక మనిషి కలుపు కలుపు.
ఏంటి రోజున అది?
ఆలుగడ్డలు బంగాళదుంపలేమో.
బంగాళాదుంప.
మసిపట్ట పట్టుకో, మసిపట్ట పట్టుకో. అవును చుట్టూ ఇక్కడ ఇక్కడ నీ మా లుంగి నువ్వు పట్టుకో. నువ్వు ఆలుగడ్డ వేస్తే అట్లా అవుతుంది.
ఇంకా కలగలుపుకోవాలి.
మంచిగా కలిపి కొద్దిసేపు మూత పెట్టి అలా కారం వేయాలి. మటన్ బిర్యానీ వండారా? మటన్ బిర్యానీ వండారా మీరు?
ఇప్పుడు నేను ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చిని ఈ ఉల్లిపాయలలో వేసి ఉప్పు వేసి చాలా బాగా పిసకాలి.
వెంకటోళ్ళే. మూత పెట్టేసి.
పిసికితే చాలా టేస్ట్ వస్తుంది ఇది. దీన్ని పులుసులో కలిపి తాలింపు చేసుకోవాలి.
కాదు చికెన్ బిర్యానీ.
అప్పుడు పలుసు పులుసు, తెలంగాణ పలుసు పులుసు రెడీ.
మన ఉమ్మగిలం జర మాట పెడితే మాడిపో.
నేను కట్ చేసిన పచ్చిమిర్చి ఉల్లిగడ్డలలో వేసి పిసికిన, ఆ పిసికిన దాన్ని దాంట్లో నేను ఇప్పుడు పులుసు పోస్తున్నా. కొని తాలింపు చేసుకుంటే తెలంగాణ పలుసు పులుసు రెడీ.
అంత దులుపు ఇది జర చూస్తారా?
arjun reddy ఇప్పుడే వచ్చిండు, లేచి కష్టం చేసి వచ్చిండు.
ఎవరిని చూసినా భయంగా ఉంది.
ఇంతకుముందు ఉల్లిపాయలు పచ్చిమిర్చి పిసికి పులుసులో పోసిన దాంట్లో కొంచెం అల్లం వెల్లిగడ్డ టేస్ట్ గురించి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి.
టేస్ట్ చూపించేది
సరే అంతా కలిపినాక టేస్ట్ చూసుకోండి. ఇందులో ఏమైనా ఉప్పు ఏమన్నా పడితే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. తర్వాత తాలింపు చేసుకోండి.
ఏం చేస్తున్నావు పెద్ద మమ్మీ అన్నాడు.
టేస్ట్ సరిపోయింది. ఇప్పుడు దీంట్లో తాలింపు చేసి పోపు పెట్టేసేసి
ఏం చేస్తున్నావు పెద్ద మమ్మీ అన్నాడు.
పెద్దమ్మ అయితే పల్చి పులుసు సూపర్ చేస్తుంది.
లేకపోతే కొన్ని నీళ్ళు పోయి అయింది పచ్చి పులుసు.
టేస్ట్ చూడు, మామ గేట్ కదా.
ఇప్పుడైతే టేస్ట్ చూస్తాం.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఇది తీర్థం కాదురా అయ్యా. కారమా అక్క? కారం
నాకు అలవాటు, ఎందుకంటే టెంపుల్స్ తిరుగుతున్నాం కదా, తీర్థం ఇస్తే అట్లనే అంటాం కదా, ఇక అలవాటు అయిపోయింది. సరే
ఉడికిందా వదినే?
ఉడకలే ఉడకలే ఇంకా.
ఇంక ఉడకలే.
అక్క
ఏంటి వదిన అది?
ఆలుగడ్డ ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో కారం వేస్తున్నాను.
ఒక స్పూన్ వేసుకో. ఎంత వేస్తావు అక్క?
ఒక స్పూన్ వేస్తున్నాను. దానికి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను.
ఏంటి వదిన అది?
ఒక స్పూన్ కారం వేసినప్పుడు సగం స్పూన్ సాల్ట్ వేస్తున్నా, ఎందుకంటే కొంచెం ఇసమైందనుకో మనం తినలేము. తర్వాత అయ్యో పడుతుంది కారం ఉందంటే ఇవన్నీ
ఉడికింది కదా ఆలుగడ్డ.
టమాటా
ఉడకలే అదేమని ఇంకా
కారం పడుతుంది, ఉప్పు పడుతుంది అక్క.
పడుతుంది, ఉప్పు పడుతుంది, కారం కూడా పడుతుంది.
కారమే.
చాలు చాలు తీయదు. ఇప్పుడు టమాటా ఇట్లా వేస్తావు వదిన?
ఏ అది ఉడకనికనే మస్తు ఆలుగడ్డ ఉడకనికనే.
ఉడికిందా వదినే?
జర ఉడికొచ్చింది. ఇక టమాటా వేస్తే ఆలు ఆలుగడ్డ ఉడుకుతుంది.
వేసేసి
ఓ నేను సూపర్ కోసిన అన్నది.
వదినే
టమాటా వేస్తున్నా.
వేసేసి
ఇగో ఈ టమాటా వేస్తే దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్.
సూపర్ అవుతుంది.
టమాటా వేయకపోతే ఆలుగడ్డ కూర టేస్ట్ రాదు.
మేడం వచ్చింది చూడండి, మా మేడం ఇప్పుడు దాకా క్లాస్ చెప్పి వచ్చింది, ఆన్లైన్ క్లాస్.
చూసినావా? కరెక్ట్. కొద్దిసేపు కాగానే ఉడుకుతుంది. ఉడకగానే దించి తినడే పోవుడే.
అంతే, ఒక half an hour time.
Half an hour
అన్ని చదివేసాడు దెబ్బ దెబ్బ.
చదురు సామాన్లు అన్నీ మళ్ళీ బస్తాలు పెట్టేసేది. ఇక మేము యాత్రలు తిరుగుతున్నాము, ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్క గుళ్ళను చూసుకుంటా వంటలు చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటా పోతున్నాం. దీనికి మీకు నచ్చినట్టయితే షేర్ చేసి లైక్ చేయగొట్టి షేర్ చేసి కామెంట్ చేయండి.
లైక్
ఈమెకి ఎంజాయ్ అంటే ఇష్టము. ఆమె కొరకు అందరం వచ్చినాము, మమ్మల్ని కూడా కూర్చోబెట్టింది.
ఎంజాయ్ అంటే ఇష్టం మాకు. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడనే ఉన్నాము. ఫ్యామిలీ మొత్తం మేము ఎప్పుడు
మా ఫ్యామిలీలో ఏమైనా పెద్ద ఆమె అక్కడ అక్కడ కూర్చుని చూసిన ఆయన పెద్దన్న,
పెద్ద ఆమె ఈమెనే, అధికారం ఆమె కూడా ఈమెనే.
ఏ ఊరుకో అన్నీ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
మా ఎనిమిది మందికి పెద్దన్న.
అధికారం అనుకుంటారు. అగో ఇప్పుడు బెదిరిస్తలేవు,
మరి అంతే కదా.
దీర్ఘ దీర్ఘ ఆలోచన మీద దీర్ఘ ఆలోచన మీద కూర్చున్నారు మా పెద్ద.
అగో బెదిరిస్తుంది. ఇగో ఇక చూడు చూడు, మమ్మల్ని అయితే చిన్నగా ఉన్నప్పుడు అయితే జుట్టు పట్టి కొట్టేది.
మీకు చేసిర్రు మంచిగానే కానీ.
చూడండి ఫ్రెండ్స్, ఇలా పోసు చేస్తున్నారు మా వాళ్ళు. అయిపోయిందా వదిలే పచ్చి పులుసులా పోసు అప్పుడే? అయ్యో
మాకు అలవాటు అక్క, మేము ఏ పని చేసినా.
ఎక్కడైనా సరే ఒక సైడ్ కుండరు.
పచ్చడి పెట్టు, పచ్చడి కావాలంటే పచ్చడి తీసుకోండి.
సరిపోయిందట ఉప్పు, ఇంకెందుకు?
ఆహాహాహా. అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే ఎంత హాయిగా ఉందో.
తీసుకో తీసుకో తీసుకో, అన్నం తీసుకో.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. కూరనా సూపర్ ఉంది, మీరు ట్రై చేయండి. Bye bye.
లేవాలి, నా వల్ల కాలేదు. యాతన, నరక యాతన.
ఆ రోజు నైట్ మొత్తం అన్నం తిన్న. అది ఆ రోజు మా పిల్లలకు
ఆహాహాహా. అందరినీ ఒక చోటు చక్కగా చూస్తుంటే ఎంత హాయిగా ఉందో.
ఏ వస్తా.
అయ్యో రాలేదు, అయింది.
బండి ఆపాలి మరి, లేడు చూడు. అవునంటే దిష్టి ఎక్కలే.
నేనైతే ఇది ఇది ఆలోచిస్తున్నా.
Hi friends.
Hi friends. Hi friends.
ఇప్పుడు one two three. Hi friends.
నా ఈ దొరో నా చిన్ని దొరో రాజన్న, నా ఈ దొరో నా చిన్ని దొరో రాజన్న, చిలకల మోకం చిన్న వాయరో రాజన్న, నా ఈ దొరో నా చిన్ని దొరో రాజన్న, నా ఈ దొరో నా చిన్ని దొరో రాజన్న, చిలకల మోకం చిన్న వాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. పాడరు.
మరి.
మనం వాడదాం.
పత్తి పెట్టు రాజిరెడ్డి బాయి మీద, పత్తి పెట్టు రాజిరెడ్డి పత్తి ఏరా నేనొస్తనో ఈ రాజిరెడ్డి బాయి మీద, పత్తి పెట్టు రాజిరెడ్డి బాయి మీద, పత్తి పెట్టు రాజిరెడ్డి పత్తి ఏరా నేనొస్తనో ఈ రాజిరెడ్డి పత్తి ఏ.
మాడంగా
గోల్కొండ కోటల్లో కోలాటమాడంగా,
గోల్కొండ కోటల్లో కోలాటమాడంగా, కొంగుబట్టన గుంజడాయి కోటి ముఖం మీద మన్నువయ్యా. కొంగుబట్టన గుంజడాయి కోటి ముఖం మీద మన్నువయ్యా. తాయన్నియలో అరే తానెన్నియలో, తాయన్నియలో అరే తానెన్నియలో. వట్టి చేపల కూర వడి పిల్ల మెతుకులు, వట్టి చేపల కూర వడి పిల్ల మెతుకులు, ఒక బుక్క నాది నడాయి పాసు మొక్క మీద మన్నువయ్యా. ఒక బుక్క నాది నడాయి పాసు మొక్క మీద మన్నువయ్యా. ఆ తాయనియలో అరే తానెన్నియలో, ఆ తాయనియలో అరే తానెన్నియలో. రాగి చెట్టు ఎక్కుతాడు రాగాలు తీస్తాడు, రాగి చెట్టు ఎక్కుతాడు రాగాలు తీస్తాడు, రాగి చెట్టు ఎక్కుతాడు రాగాలు తీస్తాడు. రోగమన్న వచ్చి రావడేమి ఈని కోతి మొఖం మీద మన్నువయ్యా.
ఆ రోగమన్న వచ్చి సావడేమే ఈని కోతి ముఖం మీద మన్నువయ్యా. తాయనియలో అరే తానెన్నియలో, ఆ తాయనియలో అరే తానెన్నియలో, ఆ తాయనియలో అరే తానెన్నియలో, తాయనియలో అరే తానెన్నియలో, అరే తానెన్నియలో తానెన్నియలో.
ఓం నమః శివాయ.
పూలమ్మరా పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగు బంధంరా. అమ్మా నాన్న రెక్కలాడితే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టం చెమట చుక్కల దారను నేనురా, చెమట చుక్కల దారను నేనురా. పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగు బంధంరా. ఉన్న రెండు ఎకరాలు కల్లా చూడలే, ఉన్న రెండు ఎకరాలు కల్లా మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే, దున్నలే. ఉన్న రెండు ఎకరాలు కల్లా చూడలే,
ఉన్న రెండు ఎకరాలు కల్లా చూడలే.
మా నాన్న నాగలి కర్రు పెట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకి రాసి ఇచ్చినం, కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం. మా అక్కను బావ కొడితే ఎకి ఎకి ఏడ్చినం. చెప్పేటోడు లేక పది పేలైపోయినా, చెప్పేటోడు లేక పది పేలైపోయినా, ఆ చెప్పేటోడు లేక పది పేలైపోయినా.
చెప్పేటోడు లేక పది పేలైపోయినా.
పాటమ్మతోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టి పెరిగిన.